శ్రీమన్మహాభారతము 473వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 35వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజసూయ యాగములో ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయ యాగములోని భవనాలన్నీ కూడా, సుందరమైనటువంటి భవనాలన్నీ కూడా రాజులతో నిండిపోయాయి. ఇంద్రాది లోకపాలకుల విమానాలతో, బ్రాహ్మణులతో నిండిపోయాయి. రత్న రాసులతో నిండిపోయాయి. ఆ రాజసూయ యాగాన్ని చూడవచ్చినటువంటి రాజులతో, హద్దులేని సంపదల సమృద్ధితో మహాత్ముడైనటువంటి ధర్మరాజు యొక్క సభ అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంది. ధర్మరాజు బుద్ధ్యాతు వరుణం దేవం స్పర్ధమానో యుధిష్ఠిరః, తన సాటిలేని సంపద ద్వారా సాక్షాత్తుగా వరుణుడితోనే పోటీ పడుతూ ఉన్నాడు అతడు ధర్మరాజు. ఇక యజ్ఞములో 6 అగ్నులను స్థాపించి బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇచ్చి యజ్ఞాన్ని ప్రారంభం చేశాడు. ఆ యజ్ఞములో ప్రజలందరి కోరికలను సమృద్ధిగా తీరుస్తూ ఉన్నాడు ధర్మరాజు. అందరికీ సంతృప్తిని కలిగిస్తూ ఉన్నాడు. అన్నవాన్ బహుభక్ష్యశ్చ భుక్తవజ్జన సంవృతః, అన్నపానీయాలకు తినుబండారాలకు లోటు లేదు, ఎవ్వరిలోనూ ఆకలి లేదు, అంటే ఆకలితో అలమటించటం లేదు, పుష్టిగా తింటూ ఉన్నారు. ఇక మంత్రానుష్ఠానములో ఆరితేరినటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా వారి వారి మంత్రములతో స్తుతులతో ఆజ్యహోమాలు చేస్తూ ఉన్నారు. ఆ ఆహుతులతోని దేవతాగణమంతా కూడా తృప్తి పడుతోంది.
బ్రాహ్మణులంతా వారికి లభించేటటువంటి దక్షిణలతో, అన్న సామగ్రితో, ధనాదులతో సంతృప్తి చెందుతూ ఉన్నారు. ఆ యజ్ఞములో తతృప్తు సర్వవర్ణాశ్చ తస్మిన్ యజ్ఞే ముదాన్వితాః, అన్ని వర్ణాల ప్రజలు ఆనందిస్తూ ఉన్నారు. ఇక తర్వాత అక్కడ వేంచేసి ఉన్నటువంటి, వచ్చి ఉన్నటువంటి నారదాది మహాత్ములందరూ రాజర్షులతో పాటు ఆ యజ్ఞశాలలో కూర్చొని ఉన్నారు. ఆ యజ్ఞశాల అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంది. దేవతలు, దేవర్షులు అందరూ కూర్చొని బ్రహ్మభవనములో మాట్లాడుకుంటున్నట్టుగా మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. ఇట్లా చెయ్యాలి, ఇట్లా చెయ్యకూడదు, దీన్ని ఈ విధంగా చెయ్యాలి అంటూ తార్కికంగా పరస్పరం చర్చించుకుంటూ ఉన్నారు. ధర్మార్థములలో కుశలులైనటువంటి కొందరు, మహానిష్ఠాపరులు కొందరు, సర్వభాష్యవేత్తలలో శ్రేష్ఠులు, వీరందరూ అనేకమైనటువంటి విషయాలు చెబుతూ ఉంటే అందరూ ఆనందిస్తూ ఉన్నారు. నక్షత్రాలతో నిండి ఉన్నటువంటి విశాలమైన ఆకాశములాగా వేద సంపన్నులైనటువంటి దేవతలతోని, బ్రాహ్మణులతోని, మహర్షులతోని ఆ యజ్ఞశాల ప్రకాశిస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.